Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఒక వార్త అయితే గనక ప్రతి ఒక్క టెలిగ్రామ్ గ్రూపుల్లోనూ, రెండు అలాగే వాట్సాప్ గ్రూపుల్లో బాగా ట్రెండింగ్ అవుతుంది. నేను అందుకే మీకు ఆ టైటిల్ కూడా చాలా స్పష్టంగా పెట్టడం జరిగింది. ఏది డిసెంబర్ ఒకటవ తారీఖు నుంచి డిసెంబరు ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకునంట ఈ టెట్ ఎగ్జామ్స్ జరుగుతాయి అని చాలా స్పష్టంగా ఇక్కడ ట్రెండింగ్ అయితే జరుగుతుంది. నాకు తెలిసినంత వరకును నాకు తెలిసినంత వరకే నేను చెప్తున్నా, మనకి నోటిఫికేషన్ వచ్చిన రోజు నుంచి నలభై ఐదు రోజులు మీరు గుర్తుపెట్టుకుంటే చాలు నోటిఫికేషన్. కానీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది దాదాపుగా అయితే కనుక మంత్రివర్యులు చాలా స్పష్టంగా చెప్పారు. టెట్ నోటిఫికేషను నవంబర్ నెలలో చివరిలో వస్తుంది అన్నారు. నవంబర్లోనే వస్తుంది, జనవరిలో స్పెషల్ డిఎస్సి ఉంటుంది. ఇది వారిచ్చినటువంటి క్లారిటీ. డిసెంబర్ ఒకటవ తారీఖున అని అంటున్నారు. అది ఎంతవరకు విద్యాశాఖ నుంచి కానీ మంత్రుల నుంచి కానీ మనకి ఏ విధమైనటువంటి స్పష్టమైనటువంటి ఆ వివరాలు లేవు. దయచేసి డిసెంబర్ ఒకటవ తారీఖునని కొంతమంది కొన్ని ఇక్కడ వాళ్ళు వీళ్ళు చెబుతున్నారు, అవి ఏమి మీరు పట్టించుకోకండి, నమ్మకండి. అర్థమైందా? దయచేసి మీ మంచి కోసమే చెప్తున్నా. ఇక మీరు ఎవరైతే ఒక మంచి స్కోర్ తెచ్చుకోవాలి, సో నేను ఖచ్చితంగా అయితే ఈ డిఎస్ వచ్చే డిఎస్సిలో ఇప్పుడు చాలా మార్పులు వస్తున్నాయని కూడా నేను మీకు చాలా స్పష్టంగా చెప్పాను, ముందే చెప్పా. దయచేసి మీరు ఒకవేళ మీరు చదవగలిగిన వాళ్ళు, మేము అర్థం చేసుకునేటువంటి వాళ్ళు అనుకుంటే కనుక మీరు ఆలోచన చేయండి దయచేసి, ఓకేనా? సో నేను ఇంత స్పష్టంగా కూడా చెప్తున్నా, మీరు అర్థం చేసుకోలేకపోతున్నారంటే అది మీ పిచ్చో మీ వెర్రో మరి నేను చెప్పలేను. అంటే టెట్లో మీకు మార్పులు వస్తున్నాయి అని మొట్టమొదటికి చెప్పా, టెట్లో మార్పులు అని. పైగా డిఎస్సిలో భారీగా మార్పులు వస్తాయి, అదే డిఎస్సిలో కూడా భారీగా మార్పులు. ఇప్పటికీ చూడండి, ఒకవేళ నానుడో లేదా అభ్యర్థులు ఏమనుకుంటున్నారో తెలుసుకోవడానికి ఎస్జిటి వాళ్ళకి, లాంగ్వేజెస్ వాళ్ళకి, నాన్ లాంగ్వేజెస్ వాళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి తేడా లేదు. ఇంకా ప్రతి ఒక్కరికి కంప్యూటర్ పరిజ్ఞానం కావాలి, బేసిక్ ఇక్కడ కంప్యూటర్ నాలెడ్జ్. ఆల్రెడీ ఎస్జిటి వాళ్ళకి మీకైతే కనుక ఐసెట్ ఉన్నది కదా, సో ఐసెట్ అయితే ఉంది కాబట్టి వాళ్ళకి అంత ఇబ్బంది లేదు అని అనుకోకండి.
సో ఇప్పుడు ప్రత్యేకంగా మెన్షన్ చేశారు కాబట్టి ఈ పరిస్థితి కనబడుతుంది. డిఎస్సి పోస్టులకు సంబంధించి కూడా నేను గతంలో చాలా సందర్భాల్లో కూడా నేను చెప్పాను, నాకు క్లియర్గా డేటా ఉంటేనే నేను ఏ విషయమైనా చెప్తాను. అర్థమైందా? ఇక మీకు చాలామంది అడుగుతున్నారు, దయచేసి మిత్రులారా, రేపు ఆదివారం నేను గ్రాండ్ టెస్ట్లు టాపిక్ మీకు యూట్యూబ్ చరిత్రలో కానీ, లేదు కోచింగ్ సెంటర్స్లో చరిత్రలో కానీ, లేదా ఎవరైనా ఆన్లైన్లో వాళ్ళు కానీ ఈ రకమైన నేనండి అభ్యర్థికి వాళ్ళకి నచ్చిన టాపిక్ చదివితే దాని మీద ప్రాక్టీస్ పెడుతున్నా. గ్రూపులో ఒక షెడ్యూల్ ప్రకారం గ్రూపులో ఒక షెడ్యూల్ ప్రకారం నువ్వు నిజంగా చదవగలిగినటువంటి వాడు, లేదండి నేను కో ఇంకా నీ జీవితాంతం కోచింగ్లకు వెళితే మీ ఇంట్లో వాళ్ళు నిన్ను పోషించడానికి వాళ్ళ రెక్కల కష్టార్జితాన్ని ఉపయోగించుకుని నిన్ను చదివిస్తున్నారేమో, నాకు తెలియదు. ఇంకా నువ్వు ఎంతకాలము కోచింగ్ల చుట్టూ తిరుగుతావు, అర్థమైందా? నువ్వెంతకాలం తిరుగుతావు, నీకు నువ్వే ప్రశ్న వేసుకో నేను చెప్పిన విషయాన్ని. అంతేగాని కోచింగ్ సెంటర్కి వెళ్ళిపోతే బాగుపడిపోతాం, కోచింగ్ సెంటర్స్లో ఉండిపోతే కనుక ఉద్యోగాలు వచ్చేస్తాయంటే కుదరదు. అంటే నువ్వు ఎన్నిసార్లు తీసుకుంటావు, ఎన్ని సంవత్సరాలు నువ్వు కోచింగ్ సెంటర్స్లో కూర్చుంటావు, నువ్వు ఎంతకాలం బట్టి నువ్వు ఖర్చులు పెడతావు, నువ్వు ఆలోచన చేసుకో. నీ మంచి కోసం చెప్పు. నీకు ఒక మెంటర్ అంట. నేను అందుకనే నేను నా గ్రూపులోనండి ఒకటే చెప్పా, నీకు నిజంగా హార్డ్ వర్క్ చేస్తావా సార్? నేను హార్డ్ వర్క్ చేసే అభ్యర్థిని సార్, ఖచ్చితంగా నాకు ఎన్ని ఉద్యోగాలు అన్నది నాకు సంబంధం లేదు, కానీ నాకంటూ ఒక ఉద్యోగం నేను సాధించాలి, ఆ లక్ష్యంతోనే నేను ప్రిపేర్ అవుతాను sir. Mathematics sir, physics sir, biology, Telugu, English, Hindi, S G T, ఇలా అభ్యర్థులకి వీళ్ళకండి నేను ఈరోజు ఉదయం నుంచి గ్రూపులో ఎస్జిటి వాళ్ళకి, హిందీ వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి మెథడాలజీ, రేపటి నుంచి కూడా, రేపు ఆదివారం కదా, తెలుగు మీడియంలో మీకు గ్రాండ్ టెస్ట్ పెట్టి, ఏదో మార్కులు అనౌన్స్ చేయడం కాదు, గ్రాండ్ టెస్ట్ పెట్టి ఆ గ్రాండ్ టెస్ట్కి ఎక్స్ప్లెనేషను నోట్స్ కూడా వస్తాయి. మనం పెట్టే ప్రతి టాపిక్ ప్రతి టాపిక్ మీద మీకు చాలా ఎక్సలెంట్గా తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోను నోట్స్ వస్తుందండి. గ్రూపులో ఎంత అద్భుతమైనటువంటి మీకు ఎవడ ఇవ్వడం అంటే, నేను చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారు, నేను వాళ్ళకి కూడా రిప్లై ఎలా ఉంటుందంటే, నువ్వు నిజంగా హార్డ్ వర్క్ చేస్తానంటేనే గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేకపోతే మీరు అనవసరంగా మీ సమయం వేస్తూ నా టైం వేస్ట్, అర్థమైందా? మీ సమయం వేస్తూ నా సమయం వేస్ట్. కాబట్టి దయచేసి ఆలోచన చేసుకోండి. సో నేను నెక్స్ట్ వీడియోలో కూడా ఎవరెవరికి ఏ ఏ షెడ్యూల్స్ ఉంటాయి, అవన్నీ కూడా చెప్తా. నేను ఎస్జిటికి జాయిన్ అవుతాను సార్, నేను తెలుగు మీడియము, నేను ఇంగ్లీష్ మీడియము సార్, ఏ నేను అది హిందీ సార్. హిందీలో నీకు రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళవయ్యా, నువ్వు ఎంత ఖర్చు పెట్టావో నాకు తెలియదు, ఇంగ్లీష్ కూడా నువ్వు ఎంత ఖర్చు పెట్టావో తెలియదు. నేను గ్రూప్ మెయింటెనెన్స్ ఫీజు ఏం తీసుకోవట్లేదు, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్ మాత్రమే. ఎంత అవకాశాన్ని, అది కూడా నీకు టెట్కి డిఎస్సికి అని కాదు, అల్టిమేట్గా నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు. అర్థమైందా? నమ్మకం ఉంటేనే జాయిన్. లేదండి అక్కడ టెట్కి నేను తీసుకున్నా ఒక ఇరవై వేలు పెట్టా, డిఎస్సి కూడా ఒక యాభై వేలు పెడతా, ఈ నోటిఫికేషన్ ఒకవేళ నోటిఫికేషన్ లేట్ అయితే నీ సంగతి ఏంటి? ఇంకొక బ్యాచ్కి వెళ్తా, ఇంకొక యాభై వేలు కడతావు, ఆ తర్వాత ఇంకో దానికి ఇంకొక యాభై వేలు కడతావు, కట్టు. అలాగా నువ్వు పోషించుకుంటావు. వెళ్ళు లో మారరు. చాలామందికి కూడా ఎలా ఉందంటే రకరకాలుగా ఉన్నారు. సో మీకు ఇన్ని వాస్తవాలు చెబుతున్నాం ఎందుకు? సో మీరు ఏ వర్క్ అయినా చేసుకోండి, గ్రూప్లో ఒకటేనండి, నువ్వు ఏ వర్క్ అయినా చేసుకో, నువ్వు ఏ జాబ్ అయినా. కాకపోతే గ్రూప్ మీద రోజుకి నువ్వు పుస్తకాల మీద నాలుగు గంటలు కేటాయిస్తావా? సో నాలుగు గంటలు కేటాయించే నీకు సమయం ఉందా? నీకు నాలుగు గంటలు కూడా కేటాయించలేని సమయం లేకపోతే కనుక అసలు నువ్వు ప్రిపేర్ అవ్వటమే శుద్ధ దండగా. ఎందుకంటే రేపు నేను మీకు చెబుతున్నా, నాకు తెలిసినంత వరకు కూడా, ఎందుకంటే గవర్నమెంట్ అనుకున్నటువంటి ఎన్ని కేసులు వేసినా వాళ్ళు మేము ముందుకు వెళ్ళిపోయాం, అవునా కదా? ఎన్ని కేసులు వేసినా కానీ ఎన్ని గ్రీవెన్స్లు పెట్టినా మేము అనుకున్నామయ్యా, మేము ఇవ్వాలనుకున్నాం, మేము అనుకున్నాం ఇవ్వాలనుకున్నాం కాబట్టి వాళ్ళు ఇప్పుడు మీకు రేపు కంప్యూటర్ కూడా ఇంక్లూడింగ్ చేసి కంప్యూటర్ మీద కూడా ఏం చేస్తారంటే రేపు పొద్దున దీని మీద కూడా ఒక ఎగ్జామ్ పెడతారు. మీరే చూడండి, ఇప్పటికీ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ పెట్టారు, ప్రొఫిషియన్సీ టెస్ట్, అది కామన్గానే ఉంటుంది. ఇప్పుడు అందరికీ ఇంగ్లీష్ కామన్గానే ఉంటుంది చూడండి, అందరికీ కంప్యూటర్ కామన్గానే ఉంటుంది. కాబట్టి నేను ఆ కంప్యూటర్ కండి ఈ రత్నం సారు అసలు ఇంతవరకు ఎక్కడ కూడా కంప్యూటర్ మీద ఇవ్వలేనటువంటి ప్రాక్టీస్ బిట్స్, అటు స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకే మీకు కూడా ఒక బాంబు పడుతుంది చూడండి, అనుకుంటున్నారా? స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి కూడా ఉంటారు. ఈ ఎస్సిపిఈ ఉన్నారు చూసారా, school assistant, so school assistant ఎవరైతే ఫిజికల్ ఎడ్యుకేషన్ పీటీ వాళ్ళు, మీకు కూడా బాంబు ఖచ్చితంగా పడుతుంది. నేను చెప్తున్నాగా షూర్, మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. నేను అందుకనే ముందు నుంచే ఎస్ఏపిఈ వాళ్ళకి, స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి, ఇటు టెట్ డిఎస్సి వాళ్ళకి, వీళ్ళందరినీ చక్కగా ఒక తాట మీదకి తీసుకుని వెళ్తూ వాళ్ళని చదివించుకుంటూ వాళ్ళ ప్రాక్టీస్ కేవలం టెక్స్ట్ పుస్తకాలే. సార్ నాకు మెటీరియల్ ఇస్తారా, మెటీరియల్ ఇంటికి పంపుతారా? ఈడు బొంద, ఈడు చదవడం, ఈడు చేయరు, నిజం చదవడం వీళ్ళు పెట్టరు. ఎందుకు నీకు మెటీరియల్ అంటే పుస్తకాలు చదువుతూ చేత కాదా? ఓకే, నాకు పుస్తకాలు చదవడం చేత కాదు, నాకు మెటీరియల్ కావాలి అన్నవాళ్ళు చెప్పండి, నేను ఎక్సలెంట్గా ఇస్తాను. అదేందా, నేను టెక్స్ట్ పుస్తకాలు చదవను, రేపు ఏదైనా డౌట్ వచ్చినా కానీ మెటీరియల్ మీద ఆధారపడతాను అన్నవాళ్ళు ఉంటే చెప్పండి. టెక్స్ట్ పుస్తకాలు చదువుకుంటారా బాబు, మీ లైఫ్ బాగుపడతా. నేను మీకు మంచి కోసం చెప్పా.
వింటే వినండి, లేకపోతే లేదు. ఏమంటే టెట్ అయితే కనుక చెప్తున్న గ్రూపులో టెట్కు నూట నలభై మార్కులు నాకు రావాలి, డిఎస్సి తొంభై మార్కులు పైనే రావాలి. ఆ లక్ష్యంతో హార్డ్ వర్క్ చేస్తానంటేనే జాయిన్ అవ్వు. నేను చక్కగా మీకు ఎలాంటి ఏ విధంగా కావాలన్నా ఈ రత్నం సార్ అన్ని విధాలుగా మీకు చక్కగా హెల్ప్ చేస్తాడు. ఎందుకంటే రేపు ఈ ఈ టెట్ మీరు చూడండి, టెట్ వచ్చేస్తుంది వచ్చేస్తుంది డిసెంబర్లో ఎగ్జామ్ అంట, డిసెంబర్ ఒకటో తారీఖు అంట, డిసెంబర్ ఇరవై ఐదు అంట. అసలు కనీసం సెన్స్ ఉందా? ఓకే, మీరు చెప్పేస్తున్నారు, వాళ్ళు వీళ్ళు చెబుతున్నారు. ఇంకొక ఆయన అంటాడు అక్టోబరు పదహారవ తారీఖున నోటిఫికేషన్, పదహారవ తారీఖు మరి ఈయనకి వచ్చిందో రాలేదో నాకు తెలియదు. ఒక ఆయన కాకినాడలో ఉంటాడు, ఒక ఆయన విజయవాడలో ఒక ఆయన ఉంటాడు, పెద్ద ఆయన, ఆయన ఒకరు. వీళ్ళందరూ అక్టోబర్లో నోటిఫికేషన్ వచ్చేసింది, విడుదలైపోయింది. విడుదల ఏ వీళ్ళకే వీళ్ళ దగ్గర విడుదలైపోయింది, వీళ్ళ కోచింగ్ సెంటర్స్లో వీళ్ళ ఆన్లైన్లో విడుదలైపోయి ఉంటాయి. కనీసం సెన్స్ ఉండాలండి, కనీసం సెన్స్ ఉండాలి. ఏంటి ఇంకాను అసలు అంటే మంత్రి గారు చెప్పింది నమ్ముదామా, నువ్వు చెప్పింది నమ్ముదామా? అవునా కదా? సో దయచేసి ఇలాంటివి నమ్మకండి. నోటిఫికేషన్ ఇచ్చిన రోజు, ఎందుకంటే టెట్కి కన్వీనర్ కావాలి, రెండు టెట్కి సంబంధించి ఉపాధ్యాయులు రాయాలా లేదా, రివ్యూ పిటిషన్ ఉంది, అదేందో రివ్యూ పిటిషన్ ఉంది, ఏదో కోర్టులు అంటే వెంటనే అయిపోయేది కాదు. సో జరుగుద్ది ఆ రివ్యూ పిటిషన్, అలా వాయిదా పడద్దు, నెల పడుద్ది, రెండు నెలలు పడుద్ది, ఏంటి పరిస్థితి? అవునే కదా? ఎందుకంటే కోర్టు కేసులు ఇప్పటికే డిఎస్సి మీద ఎన్ని జరుగుతున్నాయి, ఎన్ని వస్తున్నాయి చూసారు. ఇవన్నీ ముందు నుంచి చెప్పాం. కానీ కో గవర్నమెంట్ అయితే కనుక ఏం చేస్తుందండి, ఏమీ పట్టించుకోకుండా అవేమీ లేకుండా మేము ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఇప్పుడు నారా లోకేష్ గారు కూడా ఈ టెట్కి సంబంధించి ముందుకు వెళ్ళాలి, కానీ న్యాయపరమైన సమస్యలు రాకూడదు. అదే నాకు చాలా విచిత్రంగా ఉంది. సో ఇవన్నీ కూడా.